ఈ భూమి మీద మనుషులతో పాటు జంతువులు, అలాగే ఎన్నో రకాల జీవుల్ని, ఎన్నో కోట్ల రకాల జీవుల్ని సృష్టించావు. గొప్పడే మరి, కాదన్ను. కాకపోతే అసలు ఏంటి నీ ఆలోచన ఏంటి? ఇప్పుడు నువ్వే దేవుడివి, నువ్వే లయకారకుడివి అని మాకు చిన్నప్పటి నుంచి చెప్పారు. శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు, సాంబయ్య, శివయ్య, ఓకే, కాదనం, నువ్వే పెద్ద తోపు, సరేనా? అయితే ఏంటి నీ చోద్యం ఏంటి అసలు? నీకేంటి అసలు? నీకేంటి ఆ సరదా ఏంటి? ఇంతమంది జనాన్ని సృష్టించావు. ఈ భూమి మీద ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎన్నో రకాల జాతులు, మతాలు, కులాలు కల మనుషులు ఉన్నారు. అలాగే జంతువులు, కోతులు, మేకలు, గొర్రెలు, మనుషులు, గుర్రాలు, ఏనుగులు, కోళ్ళు, పందులు, ఇలా చాలా రకాల సృష్టిని చేసావు. కానీ అసలు నీ అంతరార్థం ఏంటి నాకు అర్థం కావట్లేదు. పుట్టించడం ఎందుకు, మళ్ళీ వాడిని చంపేయడం ఎందుకు? ఈ మధ్య నాటకం ఏంటి? చిన్నప్పుడు మంచం మీదే అని నిన్ను, వయసు పెరిగాక మంచం మీదే అని నిన్ను, ఈ మధ్యకాలంలో బలం ఉన్నంత వరకు ఎప్పుడు తగ్గడు, నాకేంటి నువ్వెవరు అనే టైపే తప్ప ఎప్పుడు తగ్గడు కదా. అయితే ఏంటి నీ ఉద్దేశం ఏంటి అసలు? నీ ఆలోచన ఏంటి? ఒక్కొక్కరిని సడన్గా చంపేస్తుంటారు, చిన్న వయసులోనే చచ్చిపోతుంటారు, పెళ్ళైన నెలకి 2 నెలలకి భర్తల్ని చంపేస్తుంటారు, భార్యల్ని చంపేస్తుంటారు, అలాగే తల్లిదండ్రులను కూడా దూరం చేస్తావు. అసలు ఏంటి నీకు ఎవరిచ్చారు ఈ అధికారం? నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఈ భూమి మీదకి మమ్మల్ని పుట్టించు, భూమి మీదకి పంపించు అని ఎవరు అడిగారు నిన్ను? నాకు అర్థం కావట్లేదు. నేను ఇదే ఆలోచిస్తుంటాను, ఏంటి గోల ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు మా నాన్న పట్టుకెళ్ళిపోయావు. మా నాన్న బలమైన మనిషి, 6 అడుగులు ఆజానుభావుడు. సడన్గా బొమ్మ తిరిగేస్తాం, చచ్చిపోయారు. అక్కడికి సంవత్సరంన్నరలోనూ మా అమ్మని తీసుకెళ్ళిపోయాం.
రోజు వాళ్ళ గురించి ఆలోచనలు, అమ్మ ఎక్కడుంది, నాన్న ఎక్కడున్నారని. అలాగని నేను చిన్నోడినేం కాదు, నాకు 50 సంవత్సరాలు, ఇంకా వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను. కొంతమంది ఏమో దుర్మార్గులు, తల్లిదండ్రిని చూడరు, కొట్టేస్తుంటారు, బయటకు తోసేస్తుంటారు, తిండి పెట్టరు. పాపం, పుణ్యం, కర్మ ఏంటి సెట్టింగ్ నాకు అర్థం కాదు. ఒక మనిషికి దయా దాక్షిణ్యం లేని మనసుని ఇస్తావు నువ్వే, ఒక మనిషికి మానవత్వం ఇస్తావు నువ్వే. మానవత్వంతో మంచి చేస్తే ఆడికి చెడు ఎదురవుద్ది. దయాదాక్షిణ్యం లేకుండా ప్రవర్తించేవాడు బాగానే ఉంటాడు. ఏంటి లాజిక్ నాకు అర్థం కావట్లేదు. ఎవరు నువ్వు అసలు? నువ్వు మనిషివేనా? అంటే దేవుడు అంటే ఎలా ఉంటాడు? మాకు శివలింగాన్ని చూపించారు దేవుడని, మా ఆర్టిస్టులు ఏమో నీకు బొమ్మ గీశారు. శివలింగాన్ని చూస్తాము, పూజిస్తాము, నీ బొమ్మని చూస్తాము, పూజిస్తాము. మళ్ళీ అదేంటో కానీ నువ్వంటే చాలా ప్రేమ. నిజం నేను చెప్తున్నా, భయంతో కాదు, నాకు ఆ భయమే లేదు నువ్వంటే. ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర బిడ్డకి భయం ఏంటబ్బా? భయం లేదు. ఇప్పుడు తీసుకెళ్ళిపోతావా? తీసుకుపో, ఏం భయం లేదు. మొన్నటి వరకు భయం ఉండేది, నేను చచ్చిపోతే ఎలాగని. మన పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ బ్రో అనే సినిమా తీసి బుర్రకి జ్ఞానోదయాన్ని ఇచ్చాడు. ఒరే బిడ్డ, నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నీ వాళ్ళకి ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు తెలుసురా, నువ్వు వచ్చేరా అని చెప్పేసి అందులో హీరోని పట్టుకుపోతాడు. అప్పటి నుంచి ఆ బాధ కూడా లేదు. ఇప్పుడు సడన్గా చచ్చిపోయినా తర్వాత వాళ్ళు బతికేస్తారులే నీ అండ చూసి అనే ధైర్యం కూడా వచ్చేసింది. ఎక్కడ చూస్తే 5 నిమిషాలు దాటిపోతుంది. ఎందుకంటే పెద్ద చేస్తే జనాలు చూడరు, వాళ్ళు వీడియోలో ల్యాగని చూస్తారు తప్ప వాళ్ళ జీవితంలో ల్యాగని చూడరు. అలా ఈదుతూనే ఉంటారు, లాగుతూనే ఉంటారు జీవితాన్ని. అదేం కర్మో తెలియదు. ఇంకా ఎక్కువ కాలం బతికేద్దామని చూస్తారు శివయ్య. నువ్వు ప్రత్యక్షమైపోయి నీకు 200 సంవత్సరాలు ఇస్తాను రా బిడ్డ అంటే ఇచ్చే స్వామి ఇచ్చే స్వామి అంటారు. ఏమో 200 సంవత్సరాలు బతుకు ఏం చేయాలరా అని ఎవడు ఆలోచించడు. పోనీ నీ దగ్గరికి వచ్చేద్దాం అంటే పెద్ద పనేం కాదు, పెద్ద విషయమేం కాదు. అచ్చా నువ్వు ఎక్కడున్నా వాడికి వచ్చేసే సత్తా దమ్ము ధైర్యం ప్రతి మనిషికి ఇచ్చావు నువ్వు. కానీ అక్కడే చిన్న ఫిట్టింగ్ పెట్టావు, డబ్బు సంపాదన అనే ఫిట్టింగ్ పెట్టావు. అందులో పడిపోయి నీ దగ్గరికి చేరుకునే మార్గాన్ని మర్చిపోయేలా చేసావు. నాకు గుర్తుంది కానీ నేను వచ్చేయగలను, కానీ నాకు పెట్టావు ఫిట్టింగ్. చెల్లి కుటుంబాన్ని, తమ్ముడు కుటుంబాన్ని చూసుకునే బాధ్యతలు ఇచ్చావు నువ్వు. అమ్మా నాన్న బతుకున్నంతకాలం వాళ్ళని ఎక్కువగా ప్రేమగా చూసుకుందో లేదో తెలియదు, కానీ హాస్పిటల్ జీవితాన్ని మాత్రం వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు. నేను దాన్ని దగ్గరుండి చూసుకున్నాను, ఆ ధైర్యాన్ని బలాన్ని ఇచ్చాను. నిన్ను పొగడాలంటే ఒకటి ఉంది, డబ్బు అంటే ప్రేమ లేకుండా చేసావు. అలాగే నా ఖర్చులకి తగ్గ డబ్బులు నువ్వు ఇచ్చేస్తున్నావు. అక్కడ మనకి ఒప్పందం కుదిరేసింది కదా. సరే, కానీ నేను ఏదో రోజు చచ్చిపోక మాను, నీ దగ్గరికి రాక మాను, నీకు అడగాల్సినవి అడక్క మాను. ఇప్పుడంటే రాలేకపోతున్నాను. మరి బంధాల్లోనూ చిక్కుముడేసి నలిపేసి వదిలేసావు. ఈ బంధాల్లో ఉండిపోయాను. అచ్చా, హిమాలయాలకు రావక్కర్లేదు నిన్ను కలాలంటే, శ్రీశైలం అడవులాంటి చాలు, వచ్చి జపం చేసుకుంటే నువ్వే వస్తావు దగ్గరికి. కానీ నాకు ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని, మంచితనాన్ని ఇచ్చావు చూడు, ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం నమ్ముతాను. కర్మానుసారం అది నాకు ఇచ్చావు చాలు. Thank you.